చేపలు పట్టే కొత్త విధానం
Over action చేస్తా, over action, over action.
చూసి నేర్చుకోండి ఎట్ట చేస్తాడు.
చూసి నేర్చుకోండి ఎట్ట చేస్తున్నాము. ఇలా కర్ర పట్టుకొని ఇలా ఇసిరేయాలా.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
కాపురా కాపురా కాపు కర్ర వస్తున్నప్పుడు మళ్ళీ
కర్ర వస్తే వస్తుంది, లేదా రాదు.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఇంకొకరు ఉన్నాడు షాపులో మన ఇక్కడ.
అతను ఎవడనుకుంటున్నారా?
ఎవరు?
My friend, living legend.
గంట నుంచి ఉన్నాం కానీ ఒక చేప కూడా పట్టలేదు. గంట నుంచి ఉన్నా కానీ ఏడ తగులుకుంది,
మడ్డ గుడిచి మీద పది బింటికి తగిలించారు.
కింద తగులుకున్నట్టుంది. లాస్ట్ కర్ర చేతికొచ్చింది.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా. ఇది పోయినట్టే.
బావన్న వస్తుందా ఇంకా బావన్న?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నువ్వు కూడా వీడియోలో కనపడుతుంది, యూట్యూబ్లో పెడుతుంది దీన్ని.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి. Please vote for me.
Okay bye.